అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. రహ్మత్ మరియు బర్కత్ నిండిన రంజాన్ మాసం వచ్చేస్తోంది. ఈ మాసంలో మనందరికీ కొన్ని సందేహాలు రావటం సహజం. అందులోనూ ముఖ్యంగా యువతలో మరియు చాలామందిలో ఉండే ఒక కామన్ డౌట్ ఏంటంటే, ఎవరైనా మైల స్థితిలో ఉంటే, అంటే గుసుల్ తలస్నానం చేయవలసి ఉంటే, వారు స్నానం చేయకుండానే సహర్ చేయవచ్చా లేదా ముందు స్నానం చేశాకే తినాలా? ఈ సందేహం వల్ల చాలామంది కంగార్లో సహర్ కూడా మానేస్తుంటారు. మరి ఇస్లాం దీని గురించి ఏం చెబుతోంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతేమిటి? ఈరోజు వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. మొదటగా సూటిగా సమాధానం చెప్పాలంటే, అవును, గుసుల్ స్నానం చేయవలసి ఉన్నప్పటికీ ఆ స్థితిలోనే సహర్ భోజనం చేయడానికి ఇస్లాంలో అనుమతి ఉంది. దీనివల్ల మీ రోజా ఉపవాసంపై ఎటువంటి ప్రభావం పడదు. సహర్ అనేది ఉపవాసం కోసం తీసుకునే ఆహారం. గుసుల్ అనేది పరిశుభ్రతకు సంబంధించిన విషయం. కాబట్టి సహర్ సమయం తక్కువగా ఉండి స్నానం చేయడానికి సరిపడా టైం లేకపోతే మీరు నిశ్చింతగా ముందు సహర్ తినేయవచ్చు. ఆ తర్వాత ఫజర్ నమాజ్ సమయంలోపు గుసుల్ చేసుకుని నమాజ్ చదువుకోవచ్చు. దీనికి సంబంధించిన ఆధారాలు మనకు హదీసుల్లో చాలా స్పష్టంగా ఉన్నాయి. హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా మరియు ఉమ్మే సల్మా రజియల్లాహు అన్హా గారు తెలియచేసిన దాని ప్రకారం, కొన్ని సందర్భాల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మైల స్థితిలో ఉండగానే ఫజర్ సమయం అంటే సుబహ్ సాదిక్ ప్రారంభమయ్యేది. అప్పుడు వారు సహర్ ముగిసాక గుసుల్ చేసి ఫజర్ నమాజ్ చదివేవారు మరియు ఆ రోజు రోజాను కొనసాగించేవారు. బుఖారీ 1925, ముస్లిం 1109. దీని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే, సహర్ తినేటప్పుడు మనం పాక్ అంటే పవిత్ర స్థితిలో ఉండాలనేది షరతు కాదు. కాబట్టి గుసుల్ చేయలేదని సహర్ మానేయకండి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. స్నానం చేయకుండా తినవచ్చు అని చెప్పాం కదా అని అలాగే నిద్రలేచిన వెంటనే తినడం కంటే ఒకవేళ మీకు సమయం ఉంటే కనీసం వుజూ చేసుకుని సహర్ చేయడం ముస్తహబ్, చాలా మంచిది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మైల స్థితిలో ఉండి ఏదైనా తినాలనుకున్నా లేదా పడుకోవాలనుకున్నా ముందుగా వుజూ చేసుకునేవారు అని హదీసుల్లో ఉంది. సహీ ముస్లిం. కాబట్టి స్నానానికి టైం లేకపోతే కనీసం చేతులు కడుక్కుని నోరు పుక్కిలించి వుజూ చేసుకుని సహర్ చేయండి. ఇది పరిశుభ్రంగా ఉంటుంది మరియు సున్నత్ పాటించినట్లు కూడా అవుతుంది. కాని మిత్రులారా, ఇందులో ఒక ప్రమాదం కూడా ఉంది, జాగ్రత్త. మనం గుసుల్ లేకుండా సహర్ చేయవచ్చు అని చెప్పాం. కాని ఫజర్ నమాజ్ సమయం దాటిపోలే వరకు గుసుల్ చేయకుండా ఉండకూడదు. ఎందుకంటే నమాజ్ కోసం పరిశుభ్రత, పాకి తప్పనిసరి. సహర్ టైం అయిపోయిన వెంటనే ఫజర్ జమాత్ కంటే ముందే మీరు ఖచ్చితంగా గుసుల్ చేసుకోవాలి. లేకపోతే మీ ఫజర్ నమాజ్ ఖజా అయిపోతుంది. ఉద్దేశంపూర్వకంగా నమాజ్ వదిలేయటం మహాపాపం. కాబట్టి సహర్ చేశాక బద్ధకించకుండా వెంటనే స్నానమాచరించండి.
మిత్రులారా, ఇదీ విషయం. గుసుల్ చేయలేదని సహర్ మానేసి రోజా వదిలేకండి. సహర్ చేయండి, రోజా ఉంచండి. కానీ ఫజర్ నమాజ్ కోసం సమయానికి గుసుల్ చేసుకోండి. ఈ విషయం తెలియక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేసి వారికి కూడా ఈ ధర్మ సందేహాన్ని నివృత్తి చేయండి. అల్లాహ్ మనందరి రోజాలను మరియు ఆరాధనలను స్వీకరించుగాక. ఆమీన్. చివరగా ఒక ముఖ్యమైన విషయం మిత్రులారా, చాలామందికి గుసుల్ లేదా తలస్నానం సరైన పద్ధతిలో ఎలా చేయాలి అనేది అనేక సందేహాలుంటాయి. మన ఛానల్ తెలుగు ఇస్లామిక్ విజ్డమ్లో గుసుల్ చేసే విధానం మరియు దానికి సంబంధించిన అన్ని సందేహాలను క్లియర్ చేస్తూ ప్రత్యేకమైన వీడియోలున్నాయి. అలాగే ఎవరైతే నమాజ్ కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటున్నారో వారికోసం మన ఛానల్లో ప్రతి నమాజ్ ఫజర్, జుహర్, అసర్, మగ్రిబ్, ఇషా ఎలా చదవాలి అనే నమాజ్ లెర్నింగ్ వీడియోస్ కూడా అందుబాటులో ఉన్నాయి. దయచేసి ఈ వీడియోలను మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి మరియు వాట్సాప్ గ్రూపుల్లో అందరికీ షేర్ చేయండి. దీనివల్ల తెలియని వారు కూడా సరైన పద్ధతిని నేర్చుకుంటారు. ఆ పుణ్యం మీకు కూడా దక్కుతుంది. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం.